తల్లిదండ్రులు ఏ పరిశుద్ధతనైతే కాపాడుకుని నడుస్తారో, ఏ పనినైతే చేస్తారో ఆ పనిని మన పిల్లల తదనంతరం కూడా తర్వాత తర్వాత కూడా చేస్తారు. ఆ పరిశుద్ధత వస్తుంది. ఈ పరిశుద్ధతను నువ్వు కాపాడుకుని ఉంటే దేవుడు అంటున్నాడు, నిన్ను నేను పరిశుద్ధపరుస్తాను, నీ కుటుంబాన్ని, నీ కుటుంబాల తదనంతరం తరతరాల వరకు కూడా నా యొక్క పరిచర్యను, మీ పరిచర్య మీ యొక్క బిడ్డలకు నేను ఇచ్చి నేను నడిపిస్తానని ప్రభువు సెలవిస్తున్నాడు. అదే విషయంలో కాదు, పరిశుద్ధతను కాపాడుకునేటప్పుడు పిల్లలు ఈ రోజు పరిశుద్ధతను కాపాడుకోకపోవటే కదా యవ్వన బిడ్డలు పాడైపోతున్నారు. వారికి దేవుని యొక్క ప్రణాళికలు లేకపోవటే కదా వారి ఇష్టానుసారంగా వాళ్ళు తిరిగి పాడైపోతున్నారు. ఈ రోజు తల్లి బిడ్డను చంపడానికి, బిడ్డ తల్లిని చంపడానికి, కుటుంబంలో ప్రశాంతత లేకుండా ఉండడానికి, కుటుంబాలు కుటుంబాలు నాశనం అయిపోవడానికి కారణం ఏంటనుకుంటున్నారు? ఆ యొక్క పరిశుద్ధత లేకపోవడమే. హల్లెలూయా. ఇశ్రాయేలీయులకి ఏ కార్యములైతే చేశాడో, ఎంత బలమైన కార్యములు చేశారో, వారిని మన్నా తినిపించి వారు ఇంటిలో వండుకోకుండా వంటలు చేయకుండా అద్భుతమైన ఆహారం పెట్టి ఆ యొక్క అరణ్య మార్గంలో దేవుడు నడిపించినప్పుడు ఏ విధంగా నడిచారో వాళ్ళకి తెలుసు. ఆ నడిచినప్పుడు, ఆ తినినప్పుడు, ఆ పరిశుద్ధతను కాపాడుకుని దేవుని యొక్క ఆహారాన్ని వాళ్ళు తినినప్పుడు ఆ యొక్క పరిశుద్ధమైన ఆహారం వాళ్ళు ఎందుకు పిల్లలకు పెట్టలేకపోయారు? ఈ రోజు దేవుడు అదే మనల్ని అడుగుతున్నాడు. ఈ పరిశుద్ధతను నువ్వు కాపాడుకుంటే నీ యొక్క రాబోయే తరాలు ఎలా ఉంటాయని చెప్పి మోషే గారే ముందు ఇశ్రాయేలీయులకి ఎప్పుడు 2000 సంవత్సరాల ముందే వాక్యం రాయబడక ముందే ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు. ఆ వాక్యం ఇప్పుడు వరకు కూడా నెరవేరుతుంది. ఆ వాక్యం నెరవేర్పు కూడా ప్రస్తుతానికి జరుగుతుంది. అందుకే అంటాడు యెహోషువ, ఎవరు ఏమైపోయినా పర్వాలేదు కానీ నేను నా ఇంటి వారు యెహోవాని సేవిస్తాం. ఈ రోజు నువ్వు అనగలవా మాట? నేను, నా పిల్లలు, నా కుటుంబము, నేనంతా కూడా ఎవరు ఎలా ఉన్నా నాకు అనవసరం, కానీ పరిశుద్ధతను కాపాడుకొని నేను మా ఇంటి వారు యెహోవానే సేవిస్తామని చెప్పి అనగలవా నువ్వు? నీ బిడ్డలకు నేర్పించగలవా నువ్వు పరిశుద్ధత? పరిశుద్ధులు కాబట్టి మనము పరిశుద్ధులమై ఉండాలి, మన పిల్లలు పరిశుద్ధులై ఉండాలి. ఆ పరిశుద్ధతను నువ్వు కాపాడుకుంటే ఏలి కుమారులాగా తయారవ్వకూడదు. నా పిల్లలు పరిశుద్ధతను కాపాడు, ఆ పరిశుద్ధతను కాపాడుకోవడానికి, కట్టించుకోవడానికి ఆ భౌతిక పరమైన మందిరాన్ని ఆ రోజు బెసలేలు కనిపిస్తే, ఈ రోజు పరిశుద్ధమైన మందిరం నీవే, నీ దేహం. నీ దేహం అనే మందిరాన్ని కట్టుకోవడానికి నీకు టాలెంట్స్ ఉండాలి. పరిశుద్ధతను కాపాడుకోవాలి. ఆ మందిరాన్ని కట్టడానికి ఆయనకు 6-7 టాలెంట్లు ఇస్తే నీ యొక్క శరీర భౌతికమైన ఈ యొక్క మందిరాన్ని కట్టుకోవడానికి దినదినము నీకు టాలెంట్ కలిగి ఉంటేనే నీ మందిరాన్ని నువ్వు కాపాడుకోగలవు. లేకపోతే ఆ మందిరము చచ్చిన స్థితిలోనికి వెళ్ళిపోయి నరకంలోనికి వెళ్ళిపోద్ది, చేసిన భక్తి కూడా వ్యర్థమైపోద్ది. కాబట్టి ఈరోజు దేవుడు మాట్లాడిన మాట ఏంటంటే పరిశుద్ధతను దేవుడు కాపాడుకోమని అంటున్నాడు. అటువంటి పరిశుద్ధత మనకును మన బిడ్డలకి దేవుడు దయచేయనుగాక.